Tollywood senior hero, star hero megastar Chiranjeevi గారు నటిస్తున్న తాజా చిత్రం విశ్వంబర డబ్బింగ్ పనులు షూరయ్యాయి. బింబిసార్ ఫేమ్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో త్రిష, ఆషికా రంగనాథ్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. యువి క్రియేషన్స్ పై విక్రమ్, వంశీ, ప్రమోద్ నిర్మిస్తున్న ఈ చిత్రం 2025 సంక్రాంతి సందర్భంగా జనవరి 10న విడుదల కానుంది. మరోవైపు మెగాస్టార్ Chiranjeevi గారు దానికి తగ్గట్టు ఓవైపు షూటింగ్ శరవేగంగా జరుగుతుండగా, మరోవైపు పోస్ట్ ప్రొడక్షన్ పనులు మొదలుపెట్టి చిత్ర బృందం గురువారం మాటల డబ్బింగ్ పనులు ప్రారంభించారు. Crazy social fantasy action adventure మూవీగా విశ్వంబర cinema రూపొందుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ చిత్రంలో హనుమాన్ భక్తుడిగా కనిపిస్తారు మెగాస్టార్ Chiranjeevi గారు. మరోవైపు మెగాస్టార్ Chiranjeevi గారు ప్రస్తుతం ఇంటి వద్దనే ఉంటున్నారు. ఇకపోతే షూటింగ్ పూర్తయిన సందర్భంగా మెగాస్టార్ Chiranjeevi గారు డబ్బింగ్ కూడా ఇంట్లోనే మొదలు పెట్టేశారట. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ Chiranjeevi గారిని కలవడానికి స్టైలిష్ స్టార్ Allu Arjun మరియు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కొడుకు అఖీర నందన్ Chiranjeevi గారి ఇంటికి వచ్చారట. స్టైలిష్ స్టార్ Allu Arjun సినిమాలో అఖీర నందన్ నటించే అవకాశాలు రాబోయే రోజుల్లో ఉన్నాయని దీని ద్వారా తెలుస్తోంది. దీంతో మెగాస్టార్ Chiranjeevi గారితో చర్చించాలని ఇరువురు ఆయన ఇంటికి వచ్చారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ Chiranjeevi గారు నటిస్తున్న విశ్వంబర మూవీ జనవరి 10న 2025 సంక్రాంతి కానుకగా వరల్డ్ వైడ్గా గ్రాండ్గా రిలీజ్ కానుంది.